తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Welcome to my channel. చింటూని తీసుకువచ్చి రోహిణి బండారాన్ని బయటపెట్టిన బాలు, షాక్లో ప్రభావతి, మనోజ్. నిజంగానే బాలు చింటూని తీసుకువచ్చి రోహిణి బండారాన్ని బయటపెట్టాడా? అసలు బాలుకి రోహిణి గురించి ఎలా తెలిసింది? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రాలేదని కంగారు పడుతూ ఉంటారు ప్రభావతి, మనోజ్ అయితే. అదే సమయానికి రోహిణి అయితే వచ్చేస్తుంది. ఇక రోహిణిని ప్రభావతి అయితే ఏంటమ్మా ఇంత ఆలస్యం, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయవేంటి అని అడుగుతూ ఉంటుంది. సైలెంట్లో ఉండిపోయిందా ఆంటీ అంటూ రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. మనోజ్ అయితే రోహిణిని చూసి అంటూ ఉంటాడు, ఎందుకు నువ్వు అలా ఉన్నావో, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావో అని అడుగుతూ ఉంటే, పెళ్ళంటే ఏ ఆడపిల్లకైనా టెన్షన్ ఉంటుంది కదా అని రోహిణి సర్ది చెప్తూ ఉంటుంది మనోజ్కైతే. పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది, లోపలికి పదండి అని లోపలికి తీసుకువెళ్తుంది ప్రభావతి రోహిణిని. ఆ తర్వాత ఇక బాలు అయితే మీనా తన తల్లితో మాట్లాడుతూ ఉంటే కన్ను కొట్టి మరీ పిలుస్తాడు మీనాని. అప్పుడే ఇక మీనా అయితే ఏంటి అసలు ఏమనుకుంటున్నారో, అందరూ చూస్తే ఏమై అవుతుంది, ఇలా కన్ను కొట్టి పిలుస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే నా పెళ్ళాన్ని నేను కన్ను కొట్టుకుంటాను, ఏదైనా చేస్తాను, అయినా నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు, నేను ఏ పరాయి ఆడదానికి ఏమన్నా కన్ను కొట్టానా ఏంటి అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే సర్లే ఏంటో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది బాలుని. అసలు ఏం చీర ఇది అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఈ చీరకే బానే ఉంది కదా అని అంటూ ఉంటే, ఈ చీర కాదు నువ్వు కట్టుకోవాల్సింది, ఇదిగో ఈ చీర కట్టుకొని ఒక పట్టు చీరని తీసుకువచ్చి మీనాకైతే ఇస్తాడు బాలు అయితే. ఆ చీరని చూసి మీనా చాలా సంతోషపడుతుంది. చీర చాలా బాగుంది అని అంటూ ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి చీర మార్చుకొనిరా, అందరి ముందు నువ్వు అందంగా కనిపించాలి, ఈ బాలు భార్య అంటే ఎలా ఉండాలనుకుంటున్నావు మరి అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే బాలు ఇచ్చిన చీరని వెళ్ళి కట్టుకొస్తుంది. బాలు మీనా చీరని కట్టుకుని వస్తూ ఉంటే మీనాని చూసి ఇక ఫిదా అయిపోతాడు. ఇక బాలు మీనాని చూసి అలా ఉండిపోతాడు. మీనా బాలు దగ్గరికి వచ్చి ఎలా ఉంది చీర, బాగుందా అని అడుగుతూ ఉంటుంది. మీనా బాలుని అయితే చీరకే కాదు నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు, ఈ చీర అందం నువ్వు కట్టుకున్నాక మరింత పెరిగింది అని పొగుడుతూ ఉంటాడు. మీ పొగుడుతలు చాలే ఆపండి అని అంటూ ఉంటే అప్పుడు ఇక సుశీల అయితే వస్తుంది. సుశీల వచ్చి అంటూ ఉంటుంది, అబ్బో మా బాలుగాడికి టేస్ట్ బాగానే ఉంది, భార్యకి మంచి చీరే తీసుకొచ్చాడు అని అంటూ ఉంటుంది సుశీల.
అవును షీలా డార్లింగ్, నువ్వేంటిక్కడ లోపల మీ మనవడు పెళ్లి జరుగుతుంటే అని అంటూ ఉంటే, ఏం లేదురా, మనోజ్కి ఇద్దాం బంగారు ఉంగరం కొన్నాను, అది ఇంటి దగ్గరే మర్చిపోయాను, వెళ్ళి తీసుకురా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక బాలు అయితే ఇక సుశీల చెప్పడంతో ఉంగరం తీసుకురావడానికి ఇంటికైతే బయలుదేరుతాడు. అలా ఇంటికి బయలుదేరుతూ ఉన్నప్పుడే అప్పుడే ఇక రోహిణి తల్లి అలాగే చింటూ ఇద్దరూ కూడా కంగారుగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అది చూసిన బాలు అయితే, ఏంటమ్మా ఇలా నడుచుకుంటూ వస్తున్నారేంటి, ఏం జరిగింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలుని చూసిన సుగుణమ్మ అయితే అంటూ ఉంటుంది, అవును మీ అన్నయ్య పెళ్ళి కదా, మరి పెళ్లి కూతురు అని తడబడుతూ అడుగుతూ ఉంటుంది సుగుణ. పెళ్లి జరుగుతుందమ్మా, పెళ్లి కూతురు కూడా గుడిలోనే ఉంది, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే కొంచెం సింత పడుతుంది. ఇంతలో చింటూ అయితే, ఏం లేదు అంకుల్, మా అత్తన యాక్సిడెంట్ అయిందని అతను ఎవరో ఫోన్ చేసి చెప్పాడు, పాపం అమ్మమ్మ కంగారు పడుతూ వచ్చేసింది అని అంటూ ఉంటాడు చింటూ అయితే. అవునా, అసలు మీ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుందమ్మా, పదండి వెళ్దాం అని అంటూ ఉంటే అప్పుడే ఇక కంగారు పడుతూ, పర్లేదు బాబు నేను వెళ్తాను అని అంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక చింటూ అయితే, అదేంటమ్మమ్మ అత్తయ్య అంకుల్కి తెలుసు కదా, అంకుల్ మనల్ని తీసుకువెళ్తారు అని అంటూ ఉంటే, మీ అత్తయ్య నాకెలా తెలుసురా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అదే ఆ రోజు నిశ్చితార్థం జరుగుతూ ఉంటే నేను వెళ్ళి అత్త అని కౌగిలించుకున్నాను కదా, తనే మా అత్త, మా అమ్మమ్మకి కూతురు అని అంటూ ఉంటాడు చింటూ. ఆ మాట విని బాలు అయితే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటమ్మా చింటూ ఏం చెప్తున్నాడో అంటే రోహిణి అని అనంగానే అప్పుడే సుగుణమ్మ అయితే నేల చూపులు చూస్తూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజం చెప్పండమ్మా, అసలు మీ అమ్మాయి ఎవరు? చింటూ మీ అత్త ఫోటో నీ ఫోన్లో ఉందా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఉందంకుల్ అని వెంటనే రోహిణి ఫోటోని చూపిస్తాడు చింటూ అయితే. ఇక రోహిణి ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. అంటే తను కోటీశ్వరాలు కాదు, తను ఒక పేదింటి అమ్మాయి, అదేంటి ఎందుకు తను మోసం చేసి మనోజ్ని పెళ్లి చేసుకుంటుంది అని షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక సుగుణ అయితే, మమ్మల్ని క్షమించు బాబు, ఈ నిజాన్ని మీ వాళ్ళకి చెప్పకండి, నా కూతురికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఈ చింటూ నాకు కూతురు కొడుకే, కానీ తనకి పెళ్ళవలేదని బాబు కూడా లేడని చెప్పి ఇప్పుడు మీ అన్నయ్యని పెళ్లి చేసుకుంటుంది. ఎవరో ఒకడు ఫోన్ చేసి మీ అమ్మాయికి యాక్సిడెంట్ అయిందని చెప్పడంతో అప్పుడే నేను భయపడుతూ వచ్చేశాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అప్పుడే బాలు అయితే చింటూని సుగుణమ్మని తీసుకొని పెళ్లి మండపానికైతే వస్తాడు. ఇక తరువాత పెళ్లి ముహూర్తం దగ్గరే పడుతూ ఉండగా అప్పుడే సత్యం అయితే బాలు ఎక్కడికి వెళ్ళాడమ్మా అని మీనాని అడుగుతూ ఉంటాడు.
అమ్మమ్మ గారు పంపించారా మావయ్య, వచ్చేస్తుంటారు అని మీనా అయితే అంటూ ఉంటుంది. అయినా ఆ నష్టజాతకుడు తాళి కట్టే సమయంలో లేకపోతేనే రేటు, సరిగ్గా తాళి కట్టేటప్పుడు తుమ్మనన్నా తుమ్ముతాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక బాలుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఎందుకంటే బాలు చింటూని ఎత్తుకొని వస్తాడు. ఇక చింటూని ఎత్తుకొని బాలు రావడంతో ఇక రోహిణికి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అప్పుడు ఇక బాలు అయితే, నేను నష్టజాతకుణ్ణి, కానీ నువ్వు మాత్రం నీకు కాబోయే కోడలి చేతుల్లో బాగా ఓడిపోతున్నావు, బాగా మోసపోతున్నావు కూడా. రే మనోజ్, నీకు ఒక విషయం చెప్పనా, కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకొస్తాడంట. అలాగే నువ్వు ఆ రోహిణిని పెళ్లి చేసుకుంటే ఇదిగో ఈ చింటూగాడు కూడా నీ కొడుకులా వస్తాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనంగానే, అమ్మా ప్రభావతమ్మ, నువ్వు అనుకున్నట్టు నీ కోడలు కోటీశ్వరరాలు కాదు, ఒక పేదింటి అమ్మాయి, తనకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఈ చింటూ ఆ రోహిణి కొడుకే అని సుగుణమ్మని కూడా తీసుకువచ్చి నిజాన్ని బయట పెడతాడు బాలు. ఇక ఆ విషయం తెలుసుకొని మనోజ్ అలాగే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.